హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
2025 ఈ ఆంగ్ల సంవత్సరం సింహరాశి ఫలితాలు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. లైక్ చేయటం మర్చిపోతున్నారు కనుక లైక్ చేయండి. సింహరాశి జన్మస్థాన కేతు అష్టమ శని దోషం వలన ఈ సంవత్సరం కష్టకాలంగా ఉంటుంది. కానీ లాభం స్థానం గురుని వలన సమస్యలు అధిగమించి ముందుకు సాగుతారు. విద్యార్థులు మరింత కష్టపడవలసి రావచ్చును. స్త్రీలకు ఆరోగ్య సమస్యలు ఇబ్బంది కలిగించును. కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్త వ్యవహరించడం మంచిది. రాజకీయ నాయకులు తొందరపాటు నిర్ణయాల వలన నష్టం తప్పదు. కోర్టు వ్యవహారాలలో జాప్యం కలుగుతుంది. వ్యవసాయ రంగం వారికి కష్ట తప్ప లాభం ఉండదు. అన్ని రంగముల వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. రాహు కేతు ప్రభావం చేత కుటుంబ సమస్యలు, ఆందోళనలు, ఒత్తిడులు అధికమగును. కీలక వ్యవహారమునందు ఆచితూచి ముందుకు సాగడం మంచిది. జనవరి నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. మానసిక ఆందోళనలు, వ్యాపార మూలక ధన నష్టాలు ఉంటాయి. వృధా ప్రయాణాలు, ఖర్చులు, నూతన రుణ ప్రయత్నములు చేస్తారు. కుటుంబ కలహములు, స్థాన మార్పులు ఉంటాయి. ఫిబ్రవరి నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. బంధువర్గంతో వివాదములు, మనోధైర్యంతో కొన్ని పనులు, సంతాన విద్యా విషయాలలో కొంత శ్రద్ధ వహించాలి. పాత మిత్రులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. మార్చి నెలల ఈ మాసం అనుకూలంగా లేదు. దేవాలయ దర్శనములు చేస్తారు. కుటుంబ సభ్యుల వలన ఇబ్బందులు ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు కొంత చికాకులు పరుస్తాయి. ఒక వార్త విచారం కలిగిస్తుంది. ఆదాయం అంతగా ఉండదు. ఏప్రిల్ నెలలో ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కోర్టు వ్యవహారములు కొంత కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారం పరంగా అనుకూల సమయం. కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలు చేస్తారు. మానసిక ఆనందం లభిస్తుంది. మే నెలలో ఈ మాసం మిశ్రమంగా ఉంది. గృహమున శుభకార్యాలు నిర్వర్తిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటాయి. కుటుంబ సభ్యుల వలన సౌఖ్యం, ఉద్యోగములను అధికారులతో ఇబ్బందులు ఉంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఖర్చులు చెందుతాయి. జూన్ నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం మంచిది. ముఖ్యమైన పనులు అధిష్ట మీద పూర్తి అవుతాయి. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ధన వ్యవహారాలలో కొంత శ్రద్ధ వహించాలి.
ఆగస్టు నెలలో ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. నూతన పరిచయాలు కలిసి వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నూతన ఉద్యోగ ప్రయత్నములు చేస్తారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. చిన్నపాటి వివాదాలు తప్పవు. సెప్టెంబరు నెలలో ఈ మాసం అనుకూలంగా ఉన్నది. బంధుమిత్రులతో గృహమును ఆనందంగా గడుపుతారు. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వృధా ఖర్చులు విషయంలో పునరాలోచన చేయడం మంచిది. నూతన వ్యాపార ప్రయత్నాలు కొంత లాభసాటుగా సాగుతాయి. అక్టోబర్ నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. బంధువర్గం నుండి విమర్శలు ఫలితాలు ఉంటాయి. అకారణ ఖర్చులు పెరుగుతాయి. విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త వ్యవహరించాలి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి ఇబ్బంది పడతారు. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. నవంబర్ నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. క్రయ విక్రయ వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. వాహన ప్రమాద సూచనలు ఉన్నవి. నిరుద్యోగ ప్రయత్నములు సామాన్యంగా సాగుతాయి. నూతన రుణాలు చేయవలసి వస్తుంది. ఆరోగ్య విషయంలో వహించాలి. డిసెంబర్ నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. కుటుంబ కలహములు, శుభకార్య ఆటంకాలు వస్తాయి. బంధువర్గ వివాదములు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో ఊహించని నష్టాలు కలుగుతాయి. కోర్టు వ్యవహారాల్లో జాప్యం తప్పదు. పరిహారాలు: శనీశ్వర స్వామికి తైలాభిషేకం చేయించాలి. నల్ల నువ్వులు 1 కేజీ దానంగా ఇవ్వాలి. నిత్యం గణపతి స్తోత్రం, అర్చన, దుర్గా స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.